నమస్తే, బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? కార్తీక మాసం అంటేనే ఉసిరికాయలు, ఉసిరికాయలు అంటేనే కార్తీక మాసం. లేదులేండి, ఇప్పుడు అసలు ఇయరంతా దొరుకుతున్నాయి, ఎప్పుడు కావాలన్నా దొరుకుతున్నాయి ఉసిరికాయలు. ఇప్పుడు నేను కేజీ ఉసిరికాయలతో నిల్వ పచ్చడి పెడుతున్నానండి. వన్ ఇయర్ అంతా నిల్వ ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ జాగ్రత్తలు పాటిస్తే మనకు వన్ ఇయర్ అంతా అలాగే ఉంటుంది పచ్చడి. మధ్య మధ్యలో టిప్స్తో సహా చెప్తానండి, ఎలా చేసుకుంటే మనకు అదే నిల్వ ఉంటుంది, అదే టేస్ట్తో ఉంటుంది అని మధ్య మధ్యలో నేను చెప్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఫుల్లు మనకు ఉసిరికాయలు ఎంత అయితే ఉంటాయో దానికి కొంచెం ఇంత ఇంచి పైకే ఉండాలండి ఆయిల్, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. తడి స్పూన్లు పెట్టకూడదు, అసలు చిన్న తడి కూడా అంటకూడదు. సాల్ట్ కరెక్ట్గా ఉండాలి, సాల్ట్ కారం కరెక్ట్గా ఉండాలి. సాల్ట్ చాలకపోయినా మనకు అసలు లేయర్ లాగా ఫంగస్ వచ్చేస్తుంది అనమాట. ఉసిరికాయలు కూడా ఇదిగోండి ఇట్లా గరిట పెడితే దిగిపోద్ది అనమాట. అట్లా అయితే చాలు. ఇంకా మరీ ఎర్రగా వేగిపోయినాయి అనుకోండి పచ్చడి బాగోదు. ఇంకా స్పూన్తో గుచ్చితే మీకు అట్లా దిగపడాలి, అప్పుడు బాగుంటుంది, సరిపోయినట్టు అనమాట వేగటం. పచ్చడి నిల్వ ఉండాలంటే ఇది కూడా ఒక టిప్ అనమాట. ఇంకా కొన్ని ఉంటాయి, వీడియో మొత్తంలో చూపిస్తాను, చెప్తాను. ఇప్పుడు ఇది కట్టేసాం కదా, కంప్లీట్గా చల్లారాలన్నమాట. అసలు అస్సలు వేడనేది ఉండకూడదు ఇంకా. అప్పుడు కలుపుకుందాం అన్నీ.